చెప్పారు మెంబర్స్ బులెటిన్ కానీ లేదు ఎలా ఉంటే బులెటిన్ మెంబర్స్ ఉంటది మెంబర్స్ చెప్పినాక లేక పెట్టిన చెప్పాలి మార్షిల్ గారు లాస్ట్ టైం విషయం పోయి మాట్లాడతాల్

పోయిన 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 పది సభ నడిచినప్పుడు మీడియా పాయింట్ లో కాంగ్రెస్ వచ్చి మాట్లాడిందా లేదా అప్పుడు లేని రూల్ ఇప్పుడు ఎందుకు వచ్చింది కాదండి లోపల మాట్లాడియారు బయట కూడా మాట్లాడియారా బ్రేక్ ఎప్పుడు బ్రేక్ నాకు మీరు ఒకటి చెప్పండి ఒక మీడియా వాళ్ళకు ఒకటి చెప్పండి వాళ్ళు ఏదో మాట్లాడుతారు మీరు లైవ్ ఇవ్వకండి అని చెప్పండి వాళ్ళు మీరు ఇచ్చుకుంటారు ఇబ్బంది ఎప్పుడల్లారంకుశ మీ రాజ్యం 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 ఇదేమి రాజ్యం ఇదేమి రాజ్యం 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 ప్రభుత్వ నిరంకుశ వైఖరే ఇదేమి రాజ్యం ఇదేమి రాజ్యం కంచల రాజ్యం పోలీసు రాజ్యం ఇదేమి రాజ్యం ఇదేమి రాజ్యం కంచల రాజ్యం రాజ్యం ఇదేమి రాజ్యం ఇదేమి రాజ్యం కంచల రాజ్యం రాజ్యం జై తెలంగాణ